నమస్తే, welcome to iNews. భారత క్రికెట్ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా T twenty world cup గెలిచిన భారత జట్టుకు నూట ఇరవై ఐదు కోట్ల భారీ నజరానను బీసీసీఐ ప్రకటించింది. దీంతో ఈ మొత్తంలో ఒక్కో క్రికెటర్ కు ఎంత వాటా లభిస్తుందనే చర్చ నడుస్తుంది. ఈ మొత్తాన్ని కేవలం క్రికెటర్లే పంచుకుంటారా? సపోర్టింగ్ స్టాఫ్, కోచ్లు, సెలెక్టర్లకు వాటా ఉంటుందా? కప్పు విజేతకు ఐసీసీ అందించిన ఇరవై కోట్ల నగదులో కూడా క్రికెటర్లకు వాటా ఉంటుందా? Let's watch this story.
భారత క్రికెట్ జట్టు T twenty world cup గెలిచిన వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా బీసీసీఐ కార్యదర్శి Jay Shah నూట ఇరవై ఐదు కోట్ల నగదు బహుమతి ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. కేవలం క్రికెటర్లకే కాకుండా సపోర్టింగ్ స్టాఫ్, కోచ్లు, సెలెక్టర్లకు కూడా నగదు బహుమతి ఇవ్వనున్నట్లు ప్రకటించారు. దీంతో ఎవరికి ఎంత అనే ప్రశ్న ఉదయించింది. ఈ విషయంలో Jay Shah క్లారిటీ ఇవ్వలేదు. క్రికెటర్లు, కోచ్లు, సపోర్టింగ్ స్టాఫ్, సెలెక్టర్లు అందరికీ కలిపే నూట ఇరవై ఐదు కోట్లు అని బీసీసీఐ తర్వాత క్లారిటీ ఇచ్చింది. అయితే ఈ డబ్బులను అంతా సమానంగా పంచుకుంటారా, లేదంటే క్రికెటర్లే సింహభాగం ఉంచుకుని మిగతా వారికి తక్కువ మొత్తం ఇస్తారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. రెండు వేల పదకొండులో ధోని నాయకత్వంలో భారత జట్టు వన్డే వరల్డ్ కప్ గెలిచినప్పుడు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల నగదు బహుమతిని బీసీసీఐ ప్రకటించింది. అందులో క్రికెటర్లకు రెండు కోట్ల రూపాయల చొప్పున కేటాయించారు. సపోర్టింగ్ స్టాఫ్కు ఒక్కొక్కరికి యాభై లక్షల చొప్పున, సెలెక్టర్లకు ఇరవై ఐదు లక్షల చొప్పున ఇచ్చారు. ఈసారి కూడా ఇదే నిష్పత్తిలో వాటాలు పంచుతారని తెలిసిందే. భారత జట్టులో పదిహేను మంది క్రికెటర్లున్నారు. వారికి ఒక్కొక్కరికి కనీసం ఐదు కోట్ల రూపాయల చొప్పున దక్కే అవకాశం ఉంది. సపోర్టింగ్ స్టాఫ్కు కనీసం ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున, సెలెక్టర్లకు ఇరవై ఐదు లక్షల చొప్పున దక్కవచ్చని చెప్తున్నారు. ఇవి కాకుండా ఒక్కో టీ ట్వంటీ మ్యాచ్కు క్రికెటర్లకు మూడు లక్షల రూపాయల చొప్పున ఫీజు కూడా ఇస్తారు. ఇది ఇయర్ కాంట్రాక్టుగా ఇచ్చే డబ్బులకు అదనం. టీ ట్వంటీ వరల్డ్ కప్లో వ్యక్తిగత ప్రదర్శనతో అదరగొట్టిన క్రికెటర్లకు ఐసీసీ ప్రత్యేక నగదు బహుమతులు కూడా ప్రకటించింది. మ్యాన్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచిన జస్ప్రీత్ బుమ్రాకు పదిహేను వేల డాలర్లు దక్కాయి. ఫైనల్లో అద్భుత క్యాచ్ పట్టి మ్యాచ్ను మలుపు తిప్పిన సూర్యకుమార్ యాదవ్కు మూడు వేల డాలర్లు ఇచ్చారు. ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన విరాట్ కోహ్లీకి మూడు వేల డాలర్ల నగదు బహుమతి అందించారు.